Hi, welcome to Jassi Foods and Home Remedies. సమ్మర్లో మనకి ఈజీగా అవైలబుల్లో ఉండే ఒక ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది కేవలం mango మాత్రమే. సో అలాంటి mangoతో ఈరోజు నేను mango chocolate chip cake ready చేసి చూపించబోతున్నాను. ఇది తప్పకుండా మీ పిల్లలకి ట్రై చేసి పెట్టండి, డెఫినెట్గా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. దట్టు ఇది eggless కేక్ కాబట్టి చాలా బాగుంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ కేక్ కోసం ఫస్ట్ ఒక మిక్సీ బౌల్లో ఒక medium size mango puree add చేసుకోండి. ఇందులోనే త్రీ బై ఫోర్త్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలు, అలాగే త్రీ బై ఫోర్త్ కప్ వరకు పౌడర్ షుగర్ యాడ్ చేసుకోండి. స్వీట్నెస్ ఎక్కువైన మామిడి పండు అయితే షుగర్ మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ బై థర్డ్ కప్ వరకు వెజిటేబుల్ ఆయిల్ యాడ్ చేసుకోండి, ఫ్లేవర్లెస్ది. ఇప్పుడు మిక్స్ చేసుకున్న దీంట్లో one by fourth tea spoon వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక జల్లెడలో వన్ కప్ వరకు మైదా, అలాగే ఇందులోనే వన్ కప్ ఆటా తీసుకోండి. మీరు కావాలంటే పూర్తిగా ఆటా కానీ పూర్తిగా మైదా కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు one and half teaspoon baking powder, అలాగే half teaspoon baking soda add చేసుకోండి. ఇప్పుడు జల్లించుకున్న తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకోండి. జల్లించేటప్పుడు ఏమైనా ఉండలు ఉంటే అవి హ్యాండ్తో స్మాష్ చేసుకోండి. దీంట్లో ఇంకా మనం ఏ ఏమీ యాడ్ చేయమంటే పాలు యాడ్ చేయొచ్చు, కాకపోతే నేను ఇక్కడ కర్డ్ యాడ్ చేస్తున్నాను ఎక్స్ట్రా. మీరు కావాలంటే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ పాలు యాడ్ చేయండి కర్డ్ ప్లేస్లో. అలాగే ఇప్పుడు చాకో చిప్స్ యాడ్ చేసుకుందాం. ఒక handful of choco chips add చేసుకోండి. పిల్లలకు కాబట్టి చాకో చిప్స్ అంటే చాలా ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుని. అండ్ ఈ కేక్ నేను ప్రెషర్ కుక్కర్లో ఈజీగా డైరెక్ట్గా స్టవ్ మీద బేక్ చేసుకోబోతున్నాను. దానికోసం ఇలాంటి పాత ప్రెషర్ కుక్కర్ ఏదైనా తీసుకొని ఇప్పుడు ఇందులో ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం చాకో చిప్స్తో గార్నిష్ చేసుకోండి. అలాగే థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో డైరెక్ట్గా స్టవ్ మీద దీన్ని నేను బేక్ చేసుకున్నాను. ఇప్పుడు థర్టీ మినిట్స్ తర్వాత ఏదైనా ఒక నైఫ్ ఇన్సర్ట్ చేసి ఇలా క్లీన్గా వస్తే మన కేక్ బేక్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత మీరు దీన్ని వ్రాప్ తీసి పీసెస్గా కట్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే mango choco chip cake ready చేసుకున్నాం. దట్టు చాలా ఫ్లఫీగా ఉంటుంది. ఎగ్తో ఎప్పుడు ట్రై చేయలేదు, ట్రై చేస్తే తప్పకుండా మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఎప్పుడెప్పుడు ఇస్తామని వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి నేను సర్వ్ చేస్తాను అనమాట. సో ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Until next video, take care and bye.